ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ దిస్ ఫిల్మ్ మోహన్ కృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎస్ గ్రహణం అష్టాచమ్మ గోల్కొండ హై స్కూల్ జంటిల్మెన్ సమ్మోహనం లాంటి అద్భుతమైన సినిమాలను మనకు అందిస్తూ వచ్చారు ఎయిటీన్త్ మరో బ్లాక్ బస్టర్ని మనకు అందించబోతున్నారు హై సో అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా నేను పాత్రికేయలుచుకుందంతా కూడా కృష్ణప్రసాద్ గారు చెప్పేశారు ఇది ఆయన చెప్పినట్టే ఇది ఒక మా ఇద్దరి కాంబినేషన్లో మూడో సినిమా జంటల్మెన్ నాని జెంటిల్మెన్ ఆయనకి సెకండ్ ఇన్నింగ్స్ అవచ్చు కానీ నాకు ఆ టైంలో అనే సినిమా వచ్చి ఫెయిల్ అయింది ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన అడ్వాన్స్ నేను రిటర్న్ చేసేసి ఇప్పటికీ మీరు ఇంకా సినిమా చేయదలుచుకుంటు చేయదలుచుకుంటున్నారు నాతో అడిగినప్పుడు లేదు నీతో నేను చేయదలుచుకుంటున్నానని చెప్పి ఆయన నన్ను నమ్మి జంటన్ మళ్ళీ నన్ను పిలిచారు సాధారణంగా ఆ టైంలో ఆయనే కొంచెం చాలా లోలో ఉన్నారు కష్టాల్లో ఉన్నప్పుడు ఇంద్రురాబాబు ఫ్లాప్ డైరెక్టర్తో సినిమా తీయడం అని అనుకుంటారు సాధారణంగా ఆయన అలా అనుకోలేదు నమ్మారు ఆ నమ్మకం అప్పటి నుంచి ఇప్పటివరకు మా రిలేషన్షిప్లో మే మేము చేసిన సినిమాల్లో అది కంటిన్యూ అవుతోంది సో ఒక జెంటల్మెన్ లాంటి వైవిధ్యభరితమైన థ్రిల్లరు తర్వాత సమ్మోహనం లాంటి ఒక బ్రీజీ రొమాన్స్ తర్వాత మళ్ళీ నేను కూడా చాలా రోజులు నేను లాస్ట్ చేసిన కామెడీ అమీతమి రెండు వేల పదిహేడు దాదాపు ఒక ఎనిమిదేళ్ళు అయిపోయింది మళ్ళీ చేయాలి ఒక మంచి కామెడీ చేయాలి నిజంగా సకుటుంబ సపరివార సమేతంగా అని అంటూ ఉంటాం కదా మనము సకుటుంబ పరకుటుంబంతో కూడా వచ్చేలాంటి సినిమా కూడా చేయాలి అని అనుకుని అనుకుని ఈ సారంగపంట జాతకం ఇది ఎప్పటి నుంచి నేను చేద్దామనుకుంటున్న కథ ఇది నాకు చాలా ఇష్టమైన చాలా ఇష్టమైన స్టోరీ ఇది అందుకని ఎప్పటి నుంచో అనుకుంటాను అనుకుంటే కృష్ణప్రసాద్ గారికి నేను చెప్పడము ఇది అంటే ఆయన వెంటనే ఇమీడియట్గా సినిమా మనం తప్పకుండా చేద్దాము అని ఇమీడియట్లీ ఒక రెండు రోజుల్లోనే ఆయన గ్రీన్ లైట్ ఇచ్చేసారు తర్వాత మేము మొదలెట్టాము అండ్ ఆఫ్ కోర్స్ మిగతా ఇంకా ద ఎంటైర్ కాస్టూమ్ క్రూ నేను శ్రీనివాస్ అవసరాలు ఎప్పుడు నాతో అంటూ ఉంటాడు ఒక అడల్ట్ జోక్ ఉంటాడు నాతో చెప్పకూడదు లేదు కానీ సార్ ఐ వాంట్ హ్యావ్ సెట్స్ విత్ యూ అని సో హీ వాంట్స్ టు బీ ఆన్ ద సెట్ విత్ మీ అని నాకు తర్వాత అర్థమైంది సో ఐ రియల్ ఎంజాయ్ వర్కింగ్ విత్ శ్రీని ఫార్ ద సేమ్ రీజన్ దేర్ గోస్ ద రీల్ దేర్ గోస్ ద కంటెంట్ మ్ నేలు వచ్చేసింది కదా సో సో బట్ బట్ ఆల్ ది యాక్టర్స్ ఫెంటాస్టిక్ టు వర్క్ విత్ నేను ఇందాక ప్రియదర్శితో చెప్పాను అనమాట నువ్వు న్యాయప్రియదర్శి నుంచి ఇప్పుడు హాస్య ప్రియదర్శికి రావాలి నువ్వు ఈ సినిమాని అని సో కోర్ట్ లాంటి ఒక అద్భుతం చాలా మూవింగ్ ఫిల్మ్ అది చాలా అంత కమిటెడ్గా అంత ఏమంటారు అన్కాంప్రమైజింగ్గా సినిమాలు మనకు తక్కువైపోతున్నాయి ఇప్పుడు అంత అంత చాలా మంచి లోంచి ఒక నటుడు బయటికి రాగానే ఇంత వైవిధ్యభరితమైన పాత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు రావడం అనేది చాలా చాలా నాకు పర్సనల్గా ఆనందంగా ఉంది దర్శి అండ్ ఇట్స్ ఏ జాయ్ వర్కింగ్ విత్ హిమ్ ఇంతకంటే నేను ఎక్కువ చెప్తే ముఖస్థితిలో ఉంటుంది బట్ నాకు దర్శి ఎప్పటి నుంచో తెలుసు తనకి నేను కూడా ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ఆల్వేస్ ఐ ఆల్వేస్ వాంట్ వర్క్ విత్ హిమ్ ఎవర్ సిన్స్ దట్ నా చౌద్ నేను చేస్తాను డైలాగ్ బట్ బలగం అండ్ కోర్స్ మలేషియా మీరు చూసిన తర్వాత నేను ఐ థాట్ ఐ షూ వర్క్ విత్మ్ సో ఆ విధంగా దర్శి యువర్ నో వన్ ఎల్స్ కుడ్ బీ నువ్వు తప్ప సారంగా పాణి ఇంకెవరూ చేయలేరు అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను ఈ సినిమా చూసిన తర్వాత కూడా అందరూ అదే అంటారు ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ అలాగే రూపా ఎప్పుడైతే నిన్ను అదే సినిమా అది మన నేను కూడా మళ్ళీ మర్చిపోవాలా మహేశ్వర రూపేశారు చూసినప్పటి నుంచి ఐ థాట్ ఐ షుడ్ వర్క్ విత్ రూపా బికాజ్ తెలుగు అమ్మాయిలు మంచి తెలుగు మాట్లాడేవాళ్ళు తెలుగుని మన రా రాసిన డైలాగ్ని కరెక్ట్గా అర్థం చేసుకుని ఎక్కడ విరవాలి ఎక్కడ ఎక్కడ సరిగ్గా పలకాలి అని మన ఊరికే నెత్తి మీద రుద్దకుండా అర్థం చేసుకుని మాట్లాడగలిగే తెలుగు నటులతో నటించడం నాకు ఎప్పటికి ఇష్టం అదృశ్యశారత్ ఈ సినిమాలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రత్యేకత ఈ సినిమాలో నాన్ తెలుగు యాక్టర్ ఒక్కళ్ళు కూడా లేరు అందరూ తెలుగు వాళ్ళే ఆ విధంగా నిజంగా పరిపూర్ణమైన తెలుగు చిత్రం ఇది అండ్ ఈ సినిమాలో ఒకళ్ళ ఎవరి డబ్బింగ్లు వాళ్ళే చెప్పుకున్నారు ఒకప్పుడు తెలుగు వాళ్ళు కూడా వేరే తెలుగు వాళ్ళు డబ్బింగ్ చెప్తుంటారు ఆ అగత్యం కూడా పట్టలేదు మాకు ఈ సినిమాలో సో అందరూ చాలా అద్భుతంగా వాళ్ళ డబ్బింగ్స్ వాళ్ళు వాళ్ళు చెప్పుకుని ఆల్మోస్ట్ ఇంక్ సౌండ్ అంతా న్యాచురలిస్టిక్గా వాళ్ళు ఈ సినిమాని చేయడం జరిగింది సో అది రూపా అండ్ అఫ్కోర్స్ శ్రీని ముందా డైలాగ్ మళ్ళీ రిపీట్ చేయను బట్ బట్ అషాచమ్మాలో మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే ఆరు అడుగుల నాలుగు అంగుళాలు ఇతన్ని న్యూయార్క్లో ఫస్ట్ టైం కలిశానో అప్పుడు తల పైకి ఎత్తేటప్పటికే నాకు చాలా బెనికింది సో అప్పుడప్పటి నుంచి ఇంకా అంతకంటే ఎదుగుతున్నాడు తను రచయిత కింద దర్శకుడు కింద ఇట్స్ ఆల్వేస్ అ జాయిట్ వర్క్ అండ్ చాలా కొత్త పాత్రలో ఈ సినిమాలో కనబడతాడు ఇప్పటివరకు ఎవరు అలాంటి పాత్రలో శ్రీని చూడలేదు నాకు తెలిసి అండ్ ఆఫ్ కోర్స్ అదర్ యాక్ట్రెస్ అఫ్ కోర్స్ నివిత నేను జనరల్గా ఎవరిని ఆడిషన్ చేయను మనుషుల్ని నేను జనరల్గా వాళ్ళని మాట్లాడి వాళ్ళ వాళ్ళ వాళ్ళని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడం ప్రయత్నించడం ద్వారా వాళ్ళని పాత్రలు సెలెక్ట్ చేస్తాను ఆ విధంగానే నిన్ను నీతో మాట్లాడడం జరిగింది తర్వాత కోర్స్ అశోక్ కుమార్ గారు ఎప్పుడు నాకు శ్రీని చెప్తుంటాడు సార్ ఒక్కసారి మీరు అశోక్ కుమార్ గారితో పనిచేయాలండి అని ఐ రిమెంబర్ సో ఈ పా ఎప్పుడు నా సాధారణంగా చాలా ముందుగా సెలెక్ట్ అయిపోతాయి క్యారెక్టర్స్ సెలెక్ట్ అయిపోతారు యాక్టర్స్ కానీ కొన్ని కారణాల వల్ల ఆఖరి నిమిషంలో నేను అశోక్ కుమార్ గారిని అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది ఆయన కూడా ఆయన ఎంతో మంచి హృదయంతో వచ్చి ముందుకు వచ్చి చాలా అద్భుతమైన పాత్ర కూడా చేశారు వీటిలో ఇట్స్కోండ్ బి వన్ ఆఫ్ ద హైలైట్స్ ఆఫ్ ద ఫస్ట్ హాఫ్ ఆన్ సీన్ సో కోర్స్ అండ్ అవర్ ఇన్ఫ్లుయెన్సర్ సమీర్ అబద్ధ నేను తన కేవలం తన రీల్స్ చూసి తన్ని ఒక పాత్రకి చెయ్యి యాక్చువల్లీ ఆ పాత్రకి సమీర్ అవసరం లేదు చిన్న పాత్ర అది బట్ ఇట్ హ్యాస్ టు షైన్ చాలా మంచిగా తెలుగు మాట్లాడగలిగే వాళ్ళు రావాలి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉండాలి అని చెప్పి నేను సమీరాన్ని అడగడం తన వెంటనే వచ్చి తప్పకుండా చేస్తానండి ఆడిషన్ ఆడిషన్ యువర్ రీల్ ఓన్లీ వర్ యువర్ ఆడిషన్స్ అండ్ ప్రదీప్ వండర్ఫుల్ టు వర్క్ విత్ యూ యువర్ యాక్చువల్ నాకు అంతమంది ఎప్పుడు నేను ఐ డింట్ వర్క్ విత్ యూ ఓన్లీ సీయింగ్ సమ్ ఆఫ్ యూ వర్క్ ఐ ఐ బ్రాట్ ఐ కాల్డ్ యూ అండ్ నీ నటనతో పాటు నువ్వు ఇచ్చే హెల్త్ టిప్స్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏవే మంచి ప్రదేశాలు ఇవి కూడా నాకు వెన్ రిచ్ మై లైఫ్ సో ఇట్స్ ఎ గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి ఈ సినిమా నా దృష్టిలో ఇది ఇది కృష్ణప్రసాద్ గారు కూడా సరైన నిర్ణయం తీసుకున్నారు ఇది సమ్మర్లో రావాల్సిన సినిమా ఈ వేసవిలో కరెక్ట్గా పరీక్షలు అయిపోయి హాలిడే స్టార్ట్ అయినప్పుడు నేను ఇందాక అన్నట్టు సకుటుంబ సపరివార పరకుటుంబ పరపరివార సమేతంగా అందరూ రావచ్చు ఈ సినిమాకి అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్కి కూడా అంటే ఒక మిడిల్ ఏజ్ గ్రూప్స్ కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ లేకపోతే యంగ్ జనరేషన్ జెన్జీలు జెన్ ఆల్ఫాల్ అంటున్నారు కదా అందరి జనరేషన్స్కి అక్రాస్ జనరేషన్స్ అందరికీ నచ్చే ఆరోగ్యకరమైన మంచి ఒక యాడెడ్ బోనస్ ఏంటంటే మా సినిమాలో మంచి కథ కూడా ఉంది సో ఆ కథ కథలో పాత్రలు ఆ పాత్రలకు సంబంధించి వాళ్ళు అలా అనుగుణంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఎలా హ్యూమర్ని జనరేట్ చేస్తారు అనే ఒక ఒక చాలా మంచి అన్ని రంగరించి చేసే అవకాశం వచ్చింది నాకు ఒక దర్శకుడి కింద రచయిత కింద కూడా సో వన్స్ అగైన్ ఐ థ్యాంక్ ఆల్ ఆఫ్ ఆల్ మై టీమ్ మై కాస్ట్ అండ్ క్రూ అండ్ ఈ సినిమా ప్రేక్షకులు కూడా నిస్సంకోచంగా మీ పిల్లలకి కళ్ళకి చేతులు అడ్డం పెట్టక్కర్లేదు ఎక్కడ కూడా ఈ సినిమాలో అంత హాయిగా కూర్చొని మీ ముసలి ముసలింతు అందరినీ తీసుకొచ్చి హాయిగా చూసుకోవచ్చు సో అందరూ దయచేసి ఆన్ ఏప్రిల్ ఎయిటీన్త్ ఈ సినిమాకి తండోపతండాలుగా తరలి వచ్చి మా కృష్ణప్రసాద్ గారికి ఆయన ఇందాక చాలా కాన్ఫిడెంట్గా చెప్పినట్టే ఆయన నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయడమే కాకుండా సొమ్ము కూడా చేయమని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను అండ్ ఆన్ ఏప్రిల్ ఎయిటీన్త్ సి ఆల్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్